సీనియర్ నటి priyamani గురించి పెద్దగా పరిచయం అవసరం లేదు. హీరోయిన్గా చక్కటి సినిమాల్లో నటించడంతో పాటు సెకండ్ ఇన్నింగ్స్లోనూ దూసుకెళ్తుంది. హీరోయిన్గా కెరీర్ ముగిసింది అనుకుంటున్న సమయంలో ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్ నుంచి మంచి బూస్టింగ్ వచ్చింది. ఇప్పుడు ఓటీటీలో సత్తా చాటుతుంది ఈ బ్యూటీ. వరుస హిట్లతో దుమ్ము రేపుతోంది. సౌత్లో స్టార్ హీరోయిన్గా వెలుగొందిన priyamani బాలీవుడ్లోనూ సక్సెస్తో ఫుల్గా రాణిస్తోంది. ప్రస్తుతం ఆమె నటించిన భామా కలాపం 2 ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో పాల్గొన్న ఆమె పలువురు హిందీ హీరోయిన్లు, స్టార్ కిడ్స్కు సంబంధించి ఓ సీక్రెట్ను బయటపెట్టింది. నిజానికి బాలీవుడ్ సెలబ్రిటీలు వాళ్ళ పిల్లలు ఎక్కడికి వెళ్ళినా కెమెరాలు వెంటపడుతూనే ఉంటాయి. జిమ్ సెంటర్ల నుంచి ఎయిర్పోర్ట్ల వరకు వారి ఫోటోలను క్లిక్ మనిపిస్తారు. ఇలా సినీ సెలబ్రిటీలను వెంటపడి ఫోటోలు తీసేవారిని పాపరాజీ అని పిలుస్తారు. తాజాగా priyamani ఇదే విషయానికి సంబంధించి కీలక విషయాలు వెల్లడించింది. బాలీవుడ్ సెలబ్రిటీలు, స్టార్ కిడ్స్ బయటకు రాగానే వారిని చాలా మంది ఫోటోగ్రాఫర్లు ఫోటోలు తీస్తుంటారు. వారు ఎప్పుడెప్పుడు వస్తారా, ఫోటోలు తీద్దామని ఆలోచిస్తూ చాలా మంది ఎదురు చూస్తుంటారు. అయితే అదంతా జస్ట్ షో, బయటకు కనిపించేదొకటి, వాస్తవం మరొకటి. అలా ఫోటోలు తీసినందుకు సదరు సెలబ్రిటీలే కాదు, కెమెరామ్యాన్లకు డబ్బులు ఇస్తారు. బాలీవుడ్లో ఈ కల్చర్ చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు టాలీవుడ్లోకి కూడా వచ్చేసింది అంటూ priyamani చెప్పుకొచ్చింది.